జై వాసవి అండి. సార్, ఇప్పుడు ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి దసరా ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నారు. కమిటీ వారు చాలా నీట్గా నియమ నిష్ఠలతో చేస్తున్నారు. దానికి భక్తులు కూడా సహకరించి రోజు వచ్చి సాయం చేయవలసిందిగా కోరుచున్నామండి. కమిటీ వాళ్ళు కూడా బాగా కష్టపడుతున్నారండి. వాళ్ళకి అందరూ కూడా సహకరిస్తున్నాం. ఇంకా కూడా సహకరించాలని చెప్పేసి నా కోరికండి. మల్లేశ్వరరావు గారు, మంగరాజు గారు, మన కేశవ సతీష్ గారు దీ- దీన్ని ఒక యజ్ఞంలాగా దీన్ని కార్యక్రమం చేస్తున్నారండి. వాళ్ళకి మా ధన్యవాదాలండి. గోప- గోపాలరావు గారు, గోకరం చైర్మన్ గోపాలరావు గారు, కో చైర్మన్ గారు బొ- బొమ్మరామూర్తి గారు, చేబోలు శ్రీను గారు, వీళ్ళంతా కూడా కష్టపడుతున్నారండి. వాళ్ళకి కూడా ధన్యవాదాలండి.
వాసవి. ఈ రోజున దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మూడో రోజు అమ్మవారి రాజరాజేశ్వరి అవతారంతో మనకు అలంకరించడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే విఘ్నేశ్వర పూజ, గోపూజ, ఆ, సాయంకాలం వచ్చేసరికి యా- యాగశాల హోమాలు అలా మొదలగు జరగడం జరిగింది. ఈ రోజున అలంకారానికి మనకు ఊంజల సేవకి కేశవరావు అప్పారావు గారి పుత్రుడు, పెదమ జ్యేష్ఠ పుత్రుడు సీడు రమేష్ గారు దంపతులు ఆ ఆ ఆలయానికి ఒక యొక్క ఊంజల సేవ చేసుకోవడానికి పల్లకి సేవకి ఇచ్చారు. వారికి, ఆ కుటుంబానికి ఆ వాసవి మాత ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి మన కమిటీ తరఫున ధన్యవాదాలు చెబుతూ.
వాసవి.
జై వాసవి.
మన శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరో వసంతంలో అడుగు పెడుతూ ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి సంవత్సరం కూడా విభిన్న పాత్రల్లో, విభిన్న రూపాల్లో మనం చేసుకునే భాగ్యం ఆ అమ్మవారు మనందరికీ కలిగించారు. ఈ ఇరవై ఆరో వసంతం ఒక సందర్భం. ఎందుకంటే ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరో వసంతంలో అడుగు పెడుతున్నందుకు మనం అమ్మవారి సేవలు మరింతగా దినదిన అభివృద్ధి చెందేటట్టు చేస్తూ, జనంలో జనాల్లో కూడా మన అమ్మవారి తాలూకా విశిష్టత మన రంగాచార్యులు వారి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఈ భక్తులు ప్రతి సంవత్సరం పెరిగే విధంగా మన యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాలకు సహకరించడం, అలాగే ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు, ప్రతిసారి తొమ్మిది రోజులు జరుగుతుంది. కానీ ఇరవై ఆరో సంవత్సరం మన అదృష్టం పదకొండు రోజులు ఈ యొక్క కార్యక్రమం రోజు రోజుకి కూడా ప్రతిరోజు ఒక విభిన్న, ఫస్ట్ రోజు బాలత్రిపుర సుందరి అవతారం, అలాగే ఈ పదకొండు రోజులు కూడా పదకొండు అవతారాల్లో అమ్మవారిని తిలకించడం కూడా మనందరికీ ఎంతో ఆనందంగా ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో మన టెంపుల్ ఆధ్వర్యంలో మరియు ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో చేయాలని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి ఈ యొక్క టెంపుల్ తాలూకా విశిష్టత తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మన దేవి శర శ- శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ శరన్నవ నవరాత్రులలో భాగంగా ఈరోజు మూడో కార్యక్రమం మూడో రోజు కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
భక్తులందరూ వచ్చేసి.
పదకొండు రోజుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం అలా పడ్డది. అలాగే మా చైర్మన్ గారు అయినటువంటి శ్రీ కోట గోపాలరావు గారికి, అలాగే ప్రెసిడెంట్ గారు మల్లేశ్వరరావు గారికి, సెక్రటరీ గారు మంగరాజు గారికి, అలాగే ట్రెజరర్ గారు సూర్యనారాయణమూర్తి గారికి, సతీష్ కేసర్ సతీష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సతీష్ సతీష్.